ముఖ్యంగా ఈ సమావేశంలో నేను RAYACHOTI నియోజకవర్గ ప్రజలకు ఒక శాసనసభ్యునిగా ఈ ప్రాంతం నుంచి మీ ఆశీర్వాదం వల్ల ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా అవకాశం కల్పించిన మీ అందరికీ నా తరపున ఈ నియోజకవర్గంలో ఈ 7 నెలల్లో జరిగిన అభివృద్ధి గురించి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నా ద్వారా ఈ ప్రజలకు జరుగుతున్న మేలు గురించి కొన్ని విషయాలు మీకు తెలిసేదానికే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలోనే వెనుకబడిన నియోజకవర్గాల్లో ఒకటైన మన రాయచోటికి ముఖ్య సమస్య తాగునీరు సమస్య ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రాష్ట్రంలో అంతా వర్షాలు వచ్చి అన్ని ఊర్లలో మెండుగా నీటి సౌకర్యం ఉంటే గత పాలకుల యొక్క తప్పు వల్ల ఈ నియోజకవర్గంలో నీటి సమస్య ఏర్పడితే నా సమక్షంలో సుమారు ఈ 7 నెలల్లో 15 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి 300 బోర్లను అలాగే దానికి సంబంధించిన మోటార్లను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా సిమెంట్ రోడ్డు నిర్మాణంలో విషయానికి వస్తే కలెక్టర్ దగ్గర అలాగే ముఖ్యమంత్రి ద్వారా తీసుకొచ్చిన నిధులు 40 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులతో 6 మండలాల్లో ఇక్కడ సిమెంట్ రోడ్లు ఎప్పుడూ లేని విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ వస్తూ ఉంది. ముఖ్యంగా RAYACHOTI గవర్నమెంట్ హాస్పిటల్ విషయానికి వస్తే గత సంవత్సరాల నుంచి సుమారు 14-15 మండలాలకు హెడ్ క్వార్టర్ అయిన రాయచోటిలో యాక్సిడెంట్ జరిగినా ఇక్కడున్న జనాభా ప్రాతిపదికన ఇక్కడ ఏవైతే మెరుగైన వసతులు కల్పించలేకపోతున్నారో దాన్ని గమనించి మన ఆరోగ్య శాఖ మంత్రి గారితో చర్చించి క్రిటికల్ కేర్ యూనిట్లు ఇక్కడ శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి సుమారు 30 కోట్ల రూపాయలతో వచ్చే నెలలోనే ఇక్కడ శంకుస్థాపన చేసి ఇప్పుడున్న 100 పడకల హాస్పిటల్ను 50 పడకలు పెంచి 150 హాస్పిటల్ పడకలుగా తీర్చిదిద్దే విధంగా నా తరపున అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే అన్ని నియోజకవర్గాలకు పాట్ హోల్స్ ఫ్రీగా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే మన నియోజకవర్గానికి నా నేతృత్వంలో 6.5 కోటి రూపాయలతో సుమారు 27 వర్కులు శాంక్షన్ చేయించి తార్ రోడ్లు ఏవైతే ఉన్నాయో గ్రామాలకు వెళ్ళే రోడ్లను అన్ని దానిలను నాణ్యంగా చేసే విధంగా చర్యలు తీసుకుని టెండర్లు వేసి పనులు కూడా 90% పూర్తి జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఎప్పటి నుంచో RAYACHOTI ప్రాంతం యొక్క కళ మండిపల్లి నాగిరెడ్డి శ్రీనివాసపురం రిజర్వాయర్కు నీళ్లు తీసుకొని వచ్చే విధంగా పనిచేస్తున్నాం. దానిలో భాగంగానే ఒక మైలు ముందరికెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి గారితో చర్చించి అతి త్వరలోనే శ్రీనివాసపురం రిజర్వాయర్కు ఏవైతే కెనాల్స్ వస్తున్నాయో ఆ కెనాల్ యొక్క పెండింగ్ అయిన పనులు ఏవైతే ఉన్నాయో దానికి టెండర్లు పిలిచే విధంగా సుమారుగా 3 ప్యాకేజీలు మరమ్మత్తు కోసం ఒక ప్యాకేజీ 150 కోట్లు, ఇంకో ప్యాకేజీ 75 కోట్లతో అంటే సుమారుగా 250 నుంచి 270 కోట్లు ఏర్పాటు చేసి టెండర్లకు పిలిచి శ్రీనివాసపురం రిజర్వాయర్ కింద ఉన్న ఆయకట్టు సంబేపల్లి, చిన్నమండ్యం, రాయచోటి మండలాలకు 24,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. అలాగే చెప్పుకుంటూ పోతే ఈ 7-8 సంవత్సరాల్లో అభివృద్ధి పరంగా రాయచోటికి ముందుకు తీసుకొని పోయేదానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, ఈ నియోజకవర్గంలో ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళకైతే ఎప్పుడో 7-8 సంవత్సరాల ముందు మెయింటెనెన్స్ డబ్బులు వచ్చేటివి. నా నాయకత్వంలోనే సుమారుగా 4 కోట్ల రూపాయలు వెచ్చించి 14 social welfare, BC welfare హాస్టళ్లకు మరమ్మతులు చేసే విధంగా ఆ సంబంధిత మంత్రిత్వ శాఖ దగ్గర శాంక్షన్ చేయించడం జరిగింది. అవి కూడా త్వరలోనే టెండర్లకు పిలిచి ఎవరైతే పేద ప్రజలు ఉన్న హాస్టళ్ళన్నింటినీ మరమ్మతు చేసే విధంగా పనిచేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనుకున్నామో అన్నీ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా రాయచోటి నియోజకవర్గానికి తలమానికమైన రాయచోటి పట్టణం గత నాయకుని యొక్క పరిపాలనలో ఆ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలోనే జిల్లా కేంద్రంగా రాయచోటి పట్టణాన్ని చేశారు. చాలా సంతోషం. గత ప్రభుత్వంలో అప్పుడున్న పరిస్థితులు బట్టి అన్ని మున్సిపాలిటీలను వాళ్ళు వాళ్ళ కైవసం చేసుకోవడం జరిగింది. ఈరోజు రాయచోటి పట్టణంలో ఎక్కువ అంటే ఎక్కువ కాదు, అన్ని సీట్లు మెజార్టీ ఉన్న వైసీపీ కౌన్సిలర్లు ఈరోజు రాయచోటిలో ఉన్న మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలకు చేయూత ఇస్తున్నారా లేదా అని నేను సమాజంలో ఉన్న ప్రజలను కూడా ఒకసారి అడుగుతున్నా. ఎందుకంటే 7 నెలలు అయిపోయింది ఇక్కడ ఎలక్షన్లు అయ్యి గవర్నమెంట్ మారి, ఇక్కడ ఎక్కువగా ఉన్న మున్సిపల్ కౌన్సిలర్లు ఎప్పుడు ఏ మీటింగ్ పెట్టినా కూడా కౌన్సిల్లో అన్ని వర్కులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. 15th finance నిధులు ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలకు అలాగే పంచాయతీలకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రాయచోట్లో 5 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే చేపట్టాలో అన్నిటికీ ప్రతిపాదనలు అలాగే ఫైనాన్షియల్ క్లియరెన్స్లు ఇచ్చినా కూడా ఇక్కడ కోరం లేదని చెప్పి, అలాగే ఏదైతే ఇప్పుడు పార్టీ మారిందో తెలుగుదేశం పైన అధికారం ఉందని చెప్పి వైసీపీ కౌన్సిలర్లు అలాగే వాళ్ళ నాయకుడు ఎవరైతే ఇక్కడ గత శాసనసభ్యుడు ఉన్నాడో ఆయన నాయకత్వంలో అభివృద్ధి జరగకుండా చేస్తారా లేదని నేను సూటి ప్రశ్న అడుగుతున్నా. మేము ఒకటే చెప్తున్నాం, మేము ఎక్కడ రాజీ పడే పరిస్థితులు లేము. ముఖ్యంగా రాయచోటి ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పనిచేసేదానికి తెలుగుదేశం ప్రభుత్వం మేము పనిచేస్తూ ఉంటే ఈరోజు రాయచోటి పట్టణంలో ఎక్కడ కౌన్సిల్ మీటింగ్ జరిగితే అధికార పార్టీ అని కూడా మేము పక్కన పెట్టేసి మీతో రాజీ పడి పనిచేసేదానికి సిద్ధంగా ఉంటే మీరు ప్రతి ఒక్క ప్రతిపాదనకు అడ్డం రావడం సబబా అని అడుగుతున్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని RAYACHOTI అభివృద్ధికి మీరు కలిసికట్టుగా పనిచేస్తారని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ నియోజకవర్గంలో చాలా ఏమైతే ఉన్నాయో పంచాయతీల్లో వైసీపీకి సంబంధించిన సర్పంచులు ఉన్నారు. వాళ్ళకు కూడా మేము అడుగుతున్నాం, రాష్ట్రంలో ఎక్కడ వివక్ష లేని విధంగా 15వ ఫైనాన్స్ నుంచి ఎవరికైతే నిధులు రావాలో అందరికీ మేము ఇవ్వడం జరిగింది. ఈరోజు వైసీపీ సర్పంచులు చేస్తున్న ఘనకార్యాలు ఏమున్నాయంటే వాళ్లకు అధికారం ఉందని చెప్పి ఏదైతే రాజ్యాంగబద్ధంగా సర్పంచులకు అధికారాలు ఉన్నాయో అధికారాలను దుర్వినియోగం చేసుకుంటూ ఎక్కడైతే వాళ్ళకు అధికారం కల్పించామో నిధుల విషయంలో ఆ నిధులన్నింటినీ డ్రా చేసుకొని వాళ్ళు వాడుకోవడం జరుగుతుందా లేదా అని అడుగుతున్నాం. గౌరవ కలెక్టర్ను మేము ఒకటే అడుగుతున్నాం, లిఖితపూర్వకంగా.